యాడ చూసుకున్నా విరిగిపోయిన బుద్ధుని శిల్పాలు.
ప్రెసెంట్ మనం వచ్చి 12వ గుహలో అయితే ఉన్నాము. ఈ గుహ పేరు తీన్ తాల్ అమిగోస్, 3 అంతస్తుల గుహ. యాక్చువల్గా ఈ గుహ వచ్చి చైత్య అండ్ విహారాలాగా యూస్ చేసేవాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా అమిగోస్, ఇదే కేవ్ నెంబర్ 5. చాలా చాలా పెద్దగా చాలా చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న స్లాబ్ అయితే ఉంది అమిగోస్. ఇది ఏంటంటే ఆ రోజుల్లో బౌద్ధ భిక్షువులు, బౌద్ధ విద్యార్థులు ఇక్కడే కూర్చొని భోజనం అయితే చేసేవాళ్ళంట. ఇది ఒక డైనింగ్ హాల్ మాదిరిగా.